Welcome to Telugu spicy food channel. Rice ఒక పావు కిలో తీసుకున్నాను. ముందుగానే శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకున్నాను. ఒక వంద గ్రాములు పెసరపప్పు పొట్టు తీయింది, ఇది కూడా ఒక అరగంట ముందు శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకున్నాను, ఒక కుక్కర్ పెట్టుకున్నాను. ఈ గిద్దతో ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవేమీ బాగా వేగనవసరం లేదు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు మెత్తబడే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు, కరివేపాకు, స్పూన్తో సాల్ట్ యాడ్ చేస్తున్నాను, ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు పెసరపప్పు యాడ్. ఇప్పుడు రైస్ కూడా యాడ్ చేద్దాం. ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో మగ్గనిద్దాం. ఇప్పుడు రైస్కి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకుందాం. ఈ చెంబుతో రెండు చెంబులు పోస్తున్నాను, ఈ చిన్న చెంబుతో. కుక్కర్కి మూత పెట్టుకుని ఒక మూడు విజిల్స్ రప్పించుకుందాం. ప్రెజర్ పోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. వావ్, చూడండి ఎంత బాగా వచ్చిందో. శనగిత్తనాల చట్నీ తయారు చేసుకుందాం. ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. అవి లైట్గా రోస్ట్ చేస్తున్నాను. రోస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. మనం పల్లీలు వేపుకున్న బాండీలోనే పావు టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఒక పది ఎండుమిరపకాయలు వేసి వేయించుకుందాం. వేగిపోయినాయి, వేరే ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇందులోనే రెండు చిన్న సైజ్ టమోటాలు ముక్కలుగా కట్ చేసుకుని వేసి వేద్దాం.
ఈ స్పూన్తో జీలకర్ర వేస్తున్నా. పల్లీలు చల్లారిపోయినాయి. ఇలా ఇలా అనుకుంటే పొట్టు వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత ఈ పల్లీల్ని పొట్టు తీసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో అన్నీ కలుపుకొని గ్రైండ్ చేసుకుందాం. ముందుగా ఎండుమిరపకాయలు, టమోటాలు, పల్లీలు, తగినంత ఉప్పు. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాము. వేరే ఒక బౌల్లోకి తీసుకుందాం. వేరే ఒక బౌల్లోకి తీసుకుందాం. ఒక పచ్చి ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంది ఇందులో మిక్స్ చేసుకుందాం. అంతే, శనగిత్తనాల చట్నీ రెడీ. పులగంతో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. వావ్, ఎంతో టేస్టీగా ఉండే పులగం శనగిత్తనాల చట్నీ రెడీ.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you for watching.